మీలో ఎవడ్రా నేనున్నానని తెలిసి కూడా మా వాడి మీద చేయి చేసుకునే ధైర్యం ఉన్నవాడు? ఇప్పుడు దమ్ముంటే చేసుకొని చూద్దాం.
నేను అదే అడుగుతున్నా, నీలో అంత దమ్మున్న మగాడెవడ్రా మా వాడి మీద చేయి చేసుకోవడానికి?
Stop stop stop. One town, two town, town విడిచిపెట్టి అవుట్ ఆఫ్ టౌన్ లో ఏం చేస్తున్నారు?
ఏం లేదు సార్.
నాకు తెలుసు మీరు ఏదో ప్రాక్టీస్ చేస్తుంటారు. మీరిద్దరు ఎవరి టౌన్కి వాళ్ళు వెళ్ళండి. Quick go. నేను చూస్తుండగానే వెళ్ళాలి. సిలీ. <laughs> చూసారా, నేనంటే వీళ్ళిద్దరికి హడల్.
అదేంటి గురు, ఆ ఇన్స్పెక్టర్ భయపడుతున్నారు?
ఆయనకి క్యాన్సర్ రా, ఎప్పుడోకప్పుడు వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళమన్నప్పుడు మనం వెళ్ళామనుకో, ఆయన తృప్తిగా వెళ్ళిపోతాడు.
ఆ సంగతి అతనికి తెలియదు పాపం. అతని జీవితమే అతని మాట వింటలేదు. కనీసం మనమైనా అతని మాట విన్నామనుకో, జీవితంలో ఏదో సాధించామన్న తృప్తితో వెళ్ళిపోతాడు.
అదంతే. వాళ్ళు ఊళ్ళో ఎవరి మాటైనా వింటారా?
వినరండి.
అదంతే. మన మాట అంటే టెర్రర్. <laughs>
ఇన్నాళ్ళు నా దగ్గర నౌకరుగా పనిచేసిన కనకారావు ఇవాళ తనే స్వయంగా ఒక అమ్యూజ్మెంట్ పార్క్ మొదలు పెడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి ఓనర్ దగ్గర పనిచేస్తున్న ప్రతి నౌకరు ఓనర్ అయితే ఆ ఓనర్స్ ఆనందించదగ్గ విషయం మరి ఇంకేముంటుంది?
దయచేయండి.
ఎవరి పర్మిషన్ తీసుకుని నువ్వు వన్ టౌన్ లో అమ్యూజ్మెంట్ పార్క్ కడుతున్నావు? నిన్నే చెప్పు.
మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకున్నానండి, పోలీస్ పర్మిషన్ తీసుకున్నానండి, ఫైర్ పర్మిషన్ తీసుకున్నానండి.
మరి నా పర్మిషన్?
నాకు తెలియదండి.
సరే, తెలియక చేసిన తప్పుకి అయ్యగారి దగ్గర క్షమాపణ వేడుకో.
క్షమార్పణ అండి.
అయ్యగారి పర్మిషన్ లేకుండా వన్ టౌన్ లో ఏ పని జరగడానికి వీల్లేదు.
ఇప్పుడు పర్మిషన్ తీసుకో.
పర్మిషన్ ఇప్పించండి.
ఇప్పించడం అంటే ఆ పద్ధతి అంతా మా వాళ్ళు చెప్తారు, ఆ ప్రకారం చెయ్యి. ప్రతి ఆదివారం ఉదయం ఇక్కడికి వచ్చి నువ్వు కనిపించాలి.
అలాగేనండి.
వన్ టౌన్ లో కడుతున్నావా అమ్యూజ్మెంట్ పార్క్?
ఎవరండి?
నువ్వే.
ఎప్పుడండి?
నర్మయ్, నువ్వు ఉండేది నా టౌన్లోని, కట్టేది వన్ టౌన్లోనా? చంపేస్తా.
టూ టౌన్లోనే కట్టేస్తానండి.
<laughs> సిల్లీ, మొత్తానికి వాళ్ళిద్దరూ నీతో ఫుట్బాల్ ఆడేశారనమాట. <laughs> Very silly.
చిల్లి ఏమిటండి?
అవునయ్యా, నీ కంప్లైంట్ చేసుకుని నేను వాళ్ళిద్దరితో వాలీబాల్ ఆడేయగలను. కానీ రేపు పొద్దున్న నీ అమ్యూజ్మెంట్ పార్క్ తోటి నీతోటి వాళ్ళు బాస్కెట్ బాల్ ఆడారని నమ్మకం ఏమిటి?
తమరే అలా అంటే నాకు దిక్కెవరండి?
దేవుడు. అయినా గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా ఎందుకయ్యా? నేను పని చెప్తాను చేయి. అమ్యూజ్మెంట్ పార్క్ 1 టౌన్లో ఉండాలి కిషన్ అంటున్నాడు, 2 టౌన్లో ఉండాలి రాజా అంటున్నాడు. ఇదే కదా, సెంటర్లో కట్టే.
అంతేనండి.
1 టౌన్కు ఎంట్రన్స్ పెట్టు, 2 టౌన్కు ఎంట్రన్స్ పెట్టు, అయిపోయింది.
అబ్బాబ్బా, గుడ్ ఐడియా అండి బాబు.
అయ్యగారు, టూ టౌన్ రాజా గారు వచ్చేసారండి.
ఎక్కడ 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 మనం పిలవందే ఎలా వచ్చాడు?
వచ్చేసారండి. నాకు తెలియదండి, నేను పిలవలేదండి. అదిగో వచ్చేస్తున్నారు, వచ్చేసారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? దయచేయండి.
ఏ టూ టౌన్ లో కడతానని టూ టౌన్ కి వన్ టౌన్ కి మధ్యన కట్టేవి?
వాస్తు అలా వచ్చిందండి, వాస్తు ప్రకారం కట్టారండి. ఇదిగో ఎంట్రన్స్ మనం టూ టౌనేనండి.
నన్ను పిలవకుండానే ఓపెనింగ్ చేద్దాం అనుకున్నావా?
తమని పిలవకుండానా? అదేంటండి, తమను తీసుకురమ్మని ఒక మనిషిని పంపించారు కదండి, తమ దగ్గర రాలేదండి. ఆ మనిషి వస్తేనే తమరు వచ్చారని నేను అనుకుంటున్నాను. అయ్యయ్యో భలేవారండి, వాడు ఎక్కడ తెచ్చాడో చూడండి. ఈ వరుస అంతా తమ కోసమే ఖాళీగా ఉంచానండి. రండి బాబు రండి, దయచేయండి, రండి రండి, ఇలా కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
దయచేయండి బాబు, దయచేయండి. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, అబ్బా ఎంత ఆనందంగా ఉందండి ఈ వేళ నాకు.
అయ్యగారు, అయ్యగారు, కిషన్ గారు వచ్చారు. వన్ టౌన్ కిషన్ గారు.
మనం పిలవలేదే, ఎందుకు వచ్చాడు?
ఏమనండి తెలీదండి.
ఎక్కడ? నమస్కారం బాబు, welcome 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 welcome.
One town లో కడతానని చెప్పి వన్ టౌన్ కి టూ టౌన్ కి మధ్యలో కడతావా అమ్యూజ్మెంట్ పార్క్?
వాస్తు అలా వచ్చింది బాబు, వాస్తు ప్రకారం కట్టవలసి వచ్చింది. ఫేసింగ్ వన్ టౌనే కదండి.
నాకు తెలియకుండా నన్ను పిలవకుండా ఓపెన్ చేస్తావా?
మిమ్మల్ని పిలవకుండానా? ఇదేమిటి బాబు, ఒకనే కాదు ఇద్దరు పంపించాను మిమ్మల్ని తీసుకురమ్మని. వాడు పిలిస్తేనే మీరు వచ్చారు అనుకుంటున్నాను, అంతేనా? అయ్యో దయచేయండి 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 దయచేయండి. బాబు, ఒక చిన్న లిటికేషను. మీకోసమని వేసిన కుర్చీలు ఆ టూ టౌన్ వాడును వాడి గ్యాంగును ఆక్రమించేసుకున్నారు బాబు.
ఎక్కడ కూర్చోవాలో ఎలా కూర్చోవాలో మాకు తెలుసులేపా.
ఆ సీట్లను తీసుకొచ్చి ముందు వచ్చాయి.
గుడులో నొప్పి,
అయ్యగారికి గుండెపోటు వచ్చిందండి, గుండెపోటు.
రాకేమైద్ది? వాళ్ళ పౌరుషాలు ఉంటే ఇంటికాడ చూసుకోవాలి, లేదా టిక్కెట్లన్నీ వాళ్లే కొనుక్కుని ఒకళ్ళే చూసుకోవాలి. ఓసి గిరాకీ సాలక దెబ్బలాట్లు కూడానా?
వాళ్ళు వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి. డాక్టర్ని పిలవమంటారా?
డాక్టర్ ఎందుకే?
గుండె నొప్పి అన్నారు కదండి.
గుండె నొప్పి లేదు, తల నొప్పి లేదు, ఊరుకోవయ్యా. నేను ఎలాగా యాక్ట్ చేయకపోతే ఈ పాటికి తేడా టాపులు వేసిపోయేది. వెళ్ళండి, శోభ ప్రారంభించండి.
ఓకే బాస్, మళ్ళీ వస్తాం గురు. బాయ్.
టికెట్లు ఏమీ లేవండి, హౌస్ఫుల్.
మీరా? మిమ్మల్ని ప్రోగ్రాంకి రమ్మన్నాను గాని మేకప్ రూమ్ రమ్మన్నానా?
ఆ టూ టౌన్ గాడు టికెట్లన్నీ కొనేసి మనకు హాత్ ఇచ్చాడు. మనం హాల్లో ఆడి పాడి వాడికి హాత్ ఇవ్వాలి. ఓకే?
ఓకే.
హెల్ప్! హెల్ప్! ఏమండి, వాడెవడో నన్ను పాడు చేయాలని వస్తున్నాడండి, నన్ను కాపాడండి ప్లీజ్, హెల్ప్ అండి. అదిగోనండి వచ్చేస్తున్నాడండి, వచ్చేసాడండి బాబు.
ఆడపిల్ల ఒంటరిగా కనిపిస్తే పాడు చేయడానికి ప్రయత్నిస్తావరా?
Stop it, stop it, stop it, stop it.
Good morning sir.
ఇంతవరకు 1 టౌన్ 2 టౌన్ కొట్టుకునేది, ఇప్పుడు 2 టౌన్ పోలీస్ స్టేషన్ కొట్టుకుంటుందా? సిల్లీ.
పోలీస్ స్టేషన్తో కొట్టుకోవడం కాదు సార్, వీడు ఈ అమ్మాయిని పాడు చేయబోయాడు.
అదే సిల్లీ. ఆయన ఎవరో తెలుసా? Police inspector. ఆవిడెవరు? Escape. Silly, she's a thief. దొంగ. దొంగని ఇన్స్పెక్టర్ పట్టుకోబోతుండగా చట్టం నుంచి తప్పించేందుకు న్యాయంగా నిన్ను అరెస్ట్ చేయాలి, కానీ అది నాకు సిల్లీ. ఆవిడని అరెస్ట్ చేస్తాను. I very strict. Sorry inspector, jeep ఎక్కండి.
ఏమిటమ్మా?
ఏం లేదు, ఏం.
అరే ఏమిటిదంతా?
ఎవరో నేను ఫాలో అయ్యి వస్తున్నారు.
ఎందుకు?
ఓహో, ఒంటరిగా వచ్చి ఆడపిల్లలు ఎందుకు ఫాలో అయ్యి వస్తారు? బలవంతం చెప్పాడు.
ఎవడమ్మా? ఎవడు నిన్ను ఫాలో చేసింది? వీడా? ఓరే రాస్కెల్! అమ్మాయిని బలవంతం చేయడానికి ఫాలో అవుతావా?
అయ్యో డాడీ డాడీ, ఇతనైతే పరీతనం దేని డాడీ.
ఆహా,
నేను ఫాలో అవడం ఏంటమ్మా?
రే సరే కానీ వెళ్ళి పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి.
అరిస్తే చంపేస్తాను కాబట్టి కూర్చో.
హ్యాపీనా?
అక్కర్లేదు. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు?
ఆడపిల్లని
అయితే అబద్ధం చెప్పాలా?
చెప్పానండి. అయితే సారీ అండి,
నాకు కావాల్సింది సారీ కాదు, ఎందుకు అబద్ధం చెప్పావు?
నేను చెప్పాలని చెప్పలేదండి. ఆ టైంలో ఇన్స్పెక్టర్ ముందు చా చేసిన మాత్రం ఇంత పెద్ద పర్సనాలిటీ ఎలా అవుతుందండి?
ఇన్స్పెక్టర్ ముందు నన్ను వ్యధం చేస్తావా?
జరిగిందేదో జరిగిపోయింది, ఇంతకు నన్ను ఏం చేయమంటారో చెప్పండి.
దొంగతనం చేసావా?
నాకేంటండి కర్మ?
అదే అడుగుతున్నాను, ఇంత పెట్టుకుని దొంగతనం చేయడం ఏం కర్మ అని.
అదేమిటోనండి, డాక్టర్లు ఏమో జబ్బు అంటున్నారు, మా నాన్నగారు ఏమో సరదా అంటున్నారు,
మరి నువ్వేమంటున్నావు?
వారసత్వం అంటాను. ఇలాంటి ప్రశ్నలు నన్ను అడగండి, నాకు అసలే లోపిప్పండి, నేను పడిపోతానండి. ఇంతకు నేనేం చేయాలో చెప్పండి.
నీకు డిస్కో వచ్చా?
వచ్చా? చేసే మహారాజు ఉండాలి కానీ చేయడాన్ని నేను మహారాణి నేనండి.
ప్రోగ్రామ్స్ ఏమైనా ఇచ్చావా?
ప్రోగ్రామ్స్ ఎక్కడండి ఇవ్వాలన్నదే నా జీవితాశయం. అందుకే ఇది పెట్టేసుకుని ఓ తెగ ప్రాక్టీస్ చేసేస్తున్నాను.
చూడు, నువ్వు చేసిన తప్పుకు సారీ చెప్పడం కాదు, నాకు ప్రోగ్రాం ఇవ్వాలి.
ప్రోగ్రామా? నేనా?
అవును, నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
అయ్య బాబు, ఇది మీ హెల్ప్ కాదండి, మీరే నాకు హెల్ప్ చేసినట్టు. I'm so thankful to you. ఎక్కడండి, ఎప్పుడండి?
చెప్తా చెప్తా.
పిలిపించారా బాబు?
ఆ రోజు కల్పనతో డ్యాన్స్ చేయడానికి ఆ కిషన్ ఎలా వచ్చాడు?
నాకు తెలియదు బాబు.
తెలుసు.
అయ్యయ్యో, నాకు తెలియదు బాబు. మీరు కాల్చే పైప్ మీద ఒట్టు, నాకు తెలియదు బాబు.
ఓకే, వాడలా రావడం నన్ను ఇన్సల్ట్ చేయడమేగా.
తప్పకుండా బాబు,
ఆ అవమానాన్ని నేను భరించాలా?
తప్పకుండా బాబు. కాదు బాబు, కాదు బాబు, దెబ్బకు దెబ్బ తీయాలి బాబు.
దెబ్బకు దెబ్బ తీయాలంటే వాణ్ణి నువ్వు ఒంటరిగా తీసుకురావాలి.
కొడతారా బాబు?
కాదు, నేను వాడిలాగే ఇస్తాను ఒక.
రే, ఎందుకా పిలిచావు?
ఓం నమో కనకదుర్గాయై నమః. ఓం నమో పార్వత్యై నమః. ఓం నమో భవాన్యై నమః. ఓం నమో సతీదేవ్యై నమః. ఓం నమో కాళీయై నమః. ఓం నమో శక్త్యై నమః. ఓం నమో శ్రీ పుణ్యవతై నమః.
బాబు, బాబు,
మా బాబండి.
కాదు, నా కాదండి, నా బిడ్డే.
లేదు, మా బాబండి. మా బాబండి.
లేదండి, నా బాబు.
కాదు, మా బాబు.
లేదండి, నా బాబండి.
ఏమిటమ్మా?
ఈ బాబు మా బాబండి.
నాతో వచ్చేసేయే.
అమ్మా, ఈ బిడ్డ వాళ్ళ బిడ్డమ్మా.
వాళ్ళ బిడ్డ.
అమ్మా, అమ్మా, అమ్మా.
ముందు మందులు తెప్పించి వాడండి.
ఈ మందులు లేవమ్మా.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈమె పిల్లలు తప్పిపోయినా ఉండాలి, లేదా పోగొట్టుకోనైనా ఉండాలి. అసలు ఈమె మీకు ఎలా తెలుసు?
ఎలా తెలుసు అంటే ఏం చెప్పను బాబు, దిక్కులేని వారికి దేవుడే దిక్కంటారు. అందుకే ఏ దిక్కు లేని నేను ఈవిడికో దేవుళ్ళ కనిపించాను కాబోలు. అందుకే ఆ రోజు
సూర్యశ్చ వామన్యశ్చ మన్యుపతయశ్చ మన్యుకృతేభ్యః పాపేభ్యో రక్షంతాం యద్రాత్ర్యాత్ పాపపకారుషం మనసా వాచా హస్తాభ్యాం పద్భ్యాముదరేణ శిష్ణ రాత్రిస్తదవగుంహసి సూర్యే జ్యోతిషు జుహోమి స్వాహ.
అప్పటి నుంచి ఇలా మతిస్థిమితం లేకుండా ఉంది.
అందుకే ఆ మందులు వాడండి. నేను వెళ్ళొస్తాను.
నువ్వు పూజారి గారు అమ్మాయి కదూ?
అవునండి.
గుడి దగ్గర ఎప్పుడు ఉంటుంటావు అనుకుంటాను. నేను తెలుసా నీకు? నిన్ను బాగా చూశాను నేను. ఈ మందులు ఇక్కడ లేవనుకుంటాను, లోపల గొడవల్లో ఉన్నాయనుకుంటాను. చూసి చెప్తాను, నువ్వు కూడా రమ్మా. చూడమ్మా, నువ్వు రాయించి తెచ్చిన మందులు సరిగ్గా కనపడలేదు. దగ్గరికి రమ్మా, ఇంకా దగ్గరికి రమ్మా, ఇంకా.
ఎవరు?
ఆయ్ రావే, బయటికి రావే. ఆయ్, దాన్ని బయటికి పంపిస్తారా లేదా? ఆయ్, తలుపులు పగలగొట్టమంటారా? దాన్ని బయటికి పంపిస్తారా?
ఏరా, తలుపులు బద్దలు కొడతావా? ఎవడ్రా నువ్వు? కల్పన, ఎవడు వాడు తలుపులు బాది హడావుడి చేస్తున్నాడు?
ఆ అమ్మాయిని తరుముకుంటూ వచ్చాడట.
నువ్వు పూజారి గారు అమ్మాయి కదూ?
అవునండి.
ఏం జరిగింది? ఏడ్చాడు వెధవ. ఈసారి నీ దగ్గరకు వస్తే చెప్పు, కాళ్ళు విరిచేస్తాను. లేదా ఆ మందుల చెట్టు లేవు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఎవరు నువ్వు?
ఆ పిల్లను బయటికి పంపించు.
ఏ
ఏమా, ఇతను ఆ పిల్ల మేనమామ, ఆయన మా గురువు. మా గురువు కంప్లైంట్ ఇచ్చాడు. మర్యాదగా పిల్లని బయటికి పంపు, లేకపోతే మా గురువే పిల్లని ఎగరేసిపోతాడు.
ఎలా ఎగరేసిపోతారు? ఎందుకు ఎగరేసిపోతారు? అసలు నేనెవరో అతనెవరో మీకు తెలుసా? అతను నా మేనమామ. ఎవరేం చెప్తే అది నిజమేనా? మేం గొప్పవాళ్ళం, బలవంతులం, ఏం చేసినా చెల్లుతుందని అయిన దానికి కాని దానికి తయారవకండి.
ఏరా, ఆ పిల్ల నీ మేనగోడలా?
మా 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 అమ్మకు చుట్టం గురువు, మా అమ్మకు చుట్టం.
నాతో ఏం చెప్పావురా?
నా మేనగోళ్ళని చెప్పాను, అలా పంపడం లేదని చెప్పాను, నేను తిట్టారని చెప్పాను.
ఇంకేం చెప్పావు? ఇంకేం చెప్పావు? ఇంకేం చెప్పావు?
నేనేం చెప్పిన అని అబద్ధాలు, అబద్ధాలు
నా తోటి అబద్ధాలు చెప్పడానికి నీకెంత ధైర్యంరా?
చెప్పను, చెప్పను,
మళ్ళీ ఎప్పుడు చెప్తావా? చెప్తావా?
చెప్పను.
సారీ అమ్మా, సారీ.
ఏంటి ఏమంటున్నారు రాజావారు?
దూరంగా ఉండి మీ ఇద్దరి గురించి విన్నాను, కానీ దగ్గరగా చూసిన తర్వాత మీ ఇద్దరి గుండెలు నిండుకుండలేనని, మంచికిద్దరూ బానిసలేనని తెలిసింది. మీ ఇద్దరూ ఒకటైతే ఈ ఊరు ఎంత బాగుపడుతుందో
వేరువేరుగా ఉండి ఇప్పుడు మేము ఈ ఊరికేం చెడు చేయటం లేదే
అని కాదు, మీ ఇద్దరిని అడ్డు పెట్టుకుని ఇలా ఊరిని పాడు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు కదూ. సరే, రేపు మా దేవిగుళ్ళో ఉత్సవాలు జరుగుతాయి, మీ ఇద్దరు తప్పకుండా రావాలి.
మీరిద్దరూ అంటే అతని గురించి నాకేం తెలుసు? నాకు మాత్రం దేవుడు దేవత అంటే నమ్మకం లేదు, నేను రాను.
అన్నయ్య, నాకు అమ్మెవరో తెలీదు, అన్న లేడు, నాన్న తప్ప నాకింకెవ్వరూ లేరు. మనస్ఫూర్తిగా ఎవరు మాట్లాడినా అన్నయ్యే అనుకుంటాను. అలాగే మంచి మనసుతో నువ్వు మాట్లాడావు. ఎలాగైనా మీ ఇద్దరు ఆ దేవుడి సన్నిధిలో కలుసుకోవాలి. ఆ దేవుడే మీ ఇద్దరిని ఒకటి చేస్తాడు. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి.
సరే, ఆ దేవుడి మీద నమ్మకం లేకపోయినా మనుషుల మీద ఉంది. ఆ నమ్మకంతోనే వస్తాను. అతని గురించి మాత్రం నాకు తెలియదు.
అయితే ఆ అన్నయ్యని కూడా నేనే పిలుచుకుంటాను.
Sir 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 sir, London నుంచి కేబుల్ వచ్చిందండి.
Arriving by morning Bombay flight, Sattibabu and Rambabu. ఎవరో వీళ్ళు?
సెండర్స్ అండి, సెండర్స్.
అది సరేనయ్యా, మనకే వచ్చిందా అని?
అయ్యే మనకే, మన గుమ్మంలోనే ఇచ్చారండి సార్.
నా పేరు మీదే వచ్చిందా?
రంగారావునే వచ్చింది, దొంగారావు ఏమో రాలేదండి.
మోయ్ మోయ్, కొంపదీసి ఇవాళ ఏప్రిల్ 1 కాదు కదా?
కాదండి, ఎందుకైనా మంచిది, ఇలా వెళ్ళి ఎయిర్పోర్ట్ కి మళ్ళీ ఇలా వచ్చి ఇలా వచ్చేద్దాం పదండి.
వాళ్ళని మనం పోల్చుకోవాలి కదయ్యా.
అబ్బాయి, ఈ కేబుల్ మన మొహాన్ని అంటించుకుని నిలబడితే వాళ్ళే వచ్చి పోల్చుకుంటారు.
ఇదిగో
పోని మీ మొహాన్ని వద్దు, నా మొహాన్ని అంటించుకుంటారు.
అంటించుకో. అచ్చు పర్వతాలు పానకాల్లా ఉన్నారే.
పర్వతాలు పానకాలు ఎవరండి?
నీకు తెలియదులేవా, నువ్వు ఊరుకో.
Who is Mister Rangarao here? Anybody by name Rangarao here?
Rangarao అనే పేరు గల వ్యక్తి ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
నేనే ఆ Rangarao.
Oh, nice to meet you.
Pleased to see you.
మేమే మీ పేరు మీద కేబుల్ ఇచ్చాం. I'm Satyababu.
I am Rambabu.
I see. Come on,
let's go. లలలో లలలో. 1 2 3.
అరే రే, కాలు బెణుకుతుందండి.
కాల బెణకడమా? అది మీలాగా వయసు అయిపోయిన వాళ్ళకి. We are youngsters.
Well said.
ఆహా.
Oh, no lift.
ఏ ఎక్కలేరా?
ఎక్క లేకపోవడమా? మీలాగా వయసు అయిపోయిందా మాకు? We are youngsters.
Very easy.
Come on.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17
ఏమండి ఏమండి,
17 18.
18.
మీకు ఆయాసంగా లేదు?
ఆయాసమా?
మాక
అది ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదే.
we are youngsters.
By the by, మా డాడీ శ్రమ ఎక్కడ? ఇది.
Thank you.
Tata.
Luggage వచ్చేసిందండి.
కాళ్ళన్నీ పీకేస్తున్నాయే.
పద్ధతే మరి. ఇలా యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ అని రెచ్చిపోయి హై జంపులు, లాంగ్ జంపులు, స్టెప్పింగ్లు, మూమెంట్లు ఇచ్చేస్తే ఏమవుద్ది మరి?
మనం అలా జంప్ చేయకపోతే మనం యంగ్స్టర్స్ అని వాళ్ళు నమ్మొద్దు.
నమ్మడం మాట సరే, ఇలా అస్తమాను యంగ్స్టర్స్ అని రెచ్చిపోతే ఇక మేడ మెట్లు ఎక్కడ అంటూ ఉండదు. ఏ మెట్ల కింద మనం సెటిల్ అయిపోవలసి ఉంటుంది.
అబ్బా, తలంతా దురద పెట్టేస్తున్నాయా.
నాకు పిచ్చెక్కిపోతుంది.
ఏమండి
రావద్దు, లోపల రావద్దు.
మేము ఇక్కడ స్నానం చేస్తున్నాం.
బాత్రూమ్ లో స్నానం చేసి రావడం ఏంటండి?
అబ్బా, ఫారిన్ పత్త మాది, నేకెట్ గానే చేస్తాం. అది కూడా బాత్రూమ్ లో చేయం, బెడ్రూమ్ లోనే చేస్తాం.
అది సరే, భోజనం రెడీ అయిందండి, తొందరగా రండి.
మేము వస్తాం, నువ్వు పద.
అలాగే నువ్వు వెళ్ళు.